ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal సంచలన వ్యాఖ్యలు చేశారు. 2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు. తాను నిర్దోషిగా నిరూపించుకునేంత వరకు సీఎం పదవిలో ఉండనని స్పష్టం చేశారు. ఢిల్లీలోని ఆప్ కార్యాలయంలో ఆదివారం పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి kejriwal ప్రసంగించారు. ఆప్ కష్టాల్లో ఉన్నప్పుడు సాక్షాత్తు భగవంతుడే తమతో ఉండి ముందుకు నడిపించాడని kejriwal అన్నారు. దేవుడిచ్చిన ధైర్యంతో శత్రువులతో పోరాడతానని తెలిపారు. ఆప్ నాయకులు సత్యేందర్ జైన్, అమానతుల్లా ఖాన్ ఇంకా జైల్లోనే ఉన్నారని, త్వరలోనే వారు బయటకు వస్తారని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు. అయితే ఆప్ నుంచి మరొకరు సీఎం అవుతారని, కొత్త సీఎం ఎంపిక కోసం 2-3 రోజుల్లో పార్టీ సమావేశం నిర్వహిస్తామని kejriwal తెలిపారు. ఆప్లో చీలికలు తెచ్చి ఢిల్లీలో అధికారంలోకి రావాలని బీజేపీ కుట్ర పన్నిందని ఆరోపించారు. మా పార్టీని ముక్కలు చేసేందుకే నన్ను జైలుకు పంపారు. కానీ ఎన్ని ఎత్తులు వేసినా పార్టీని విచ్ఛిన్నం చేయలేకపోయింది. నన్ను జైల్లో పెట్టి ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా రాజ్యాంగాన్ని రక్షించాలనే ఇన్నాళ్లు రాజీనామా చేయలేదు. జైలు నుంచి ప్రభుత్వాన్ని ఎందుకు నడపకూడదని సుప్రీంకోర్టే ప్రశ్నించింది. ప్రభుత్వాన్ని నడిపించవచ్చని వెల్లడించింది అని kejriwal అన్నారు. మద్యం విధానానికి సంబంధించిన సిబిఐ కేసులో kejriwal కు బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు శుక్రవారం తీర్పు వెలువరించింది. దీంతో దాదాపు 6 నెలల తర్వాత ఆయన తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. ఈ సందర్భంగా kejriwal కుట్రపై సత్యం విజయం సాధించిందని అన్నారు. దేశాన్ని బలహీనపరుస్తున్న, విజృంభిస్తున్న శక్తులపై తన పోరాటం ఆగదని పేర్కొన్నారు. ఇప్పుడు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే kejriwal రాజీనామా ప్రకటనపై బీజేపీ స్పందించింది. అది arvind kejriwal PR stunt. Delhi ప్రజల్లో ఆయనకున్న ఇమేజ్ ఏంటో అర్థమైంది. ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతి పార్టీగా దేశవ్యాప్తంగా పేరు పొందింది. పిఆర్ స్టంట్ కింద తన ఇమేజ్ ను పునరుద్ధరించాలనుకుంటున్నారు. ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ ఓడిపోతుంది అని జోస్యం చెప్పారు బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి ప్రదీప్ భండారి.